నేను నమ్మలేని, మిమ్మల్ని అస్సలు నమ్మించలేని ఒక సుందరమైన స్వర్గం, అదే వనజంగి వయ్యారాలు. నాతో పాటు ఈ నిజాన్ని మీరు కూడా నమ్మలేరా? అయితే ఈ స్వర్గాన్ని మీరే మీ కళ్ళతో చూసేయండి. నేను నా ఫ్రెండ్స్ ఈ వనజంగి ప్లాన్ వేసుకున్నప్పుడు అస్సలు అంటే అస్సలు ఊహించలేదు స్వర్గానికి స్టెప్స్ కన్స్ట్రక్ట్ చేస్తూ అడుగులు వేస్తున్నామని. ఈ స్వర్గానికి వెళ్ళడానికి గుంటూరు రైల్వే స్టేషన్ నుంచి మొదలైంది మా అందమైన జర్నీ. ఆ జర్నీలో ఎన్నో అందాలు మమ్మల్ని కదిలించి కాలాన్ని గడిపేశాయి. ఎన్నో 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 మెమరీస్ మాకు అందించాయి. ఈ అందాలన్నీ చూసి అలసిపోతున్నప్పుడు మాకు అమృతంలా అనిపించిన భోజనం కామత్ అనే ఇంద్రభవనంలో దొరికింది మాకు. వనజంగి స్వర్గానికి చేరుకోవడానికి ముందే ఇంకొక సుందరమైన సంద్రం మా ఆనందానికి తోడైంది. అదే రిషికొండ బీచ్ వైజాగ్లో. స్వర్గం పక్కనే నరకం ఉంటుంది అంటారు, అది నిజం అని స్వర్గానికి అడుగులు వేస్తూ ఆ వనజంగి కొండలు ఎక్కుతున్నప్పుడు అనిపించింది. నిజమే, కష్టే ఫలి అంటారు. ఊరికినే మనం స్వర్గాన్ని చూస్తే థ్రిల్ ఏముంటుంది? ఎన్నో వంపు సొంపులుగా కనిపిస్తున్న అతి కష్టమైన లోయల్ని దాటినప్పుడు తెలిసింది, కష్టాన్ని కసి తీరా ఆస్వాదించే లోపే స్వర్గం మమ్మల్ని గట్టిగా హగ్ చేసుకుంది. ఎటు చూసినా కటిక చీకటి, ఎంత ఎత్తులో ఉన్నామో కూడా అంతు చిక్కనంత ఎత్తులో అంతరిక్షంలో ఉన్నామనిపించే ఒక ఫీల్. ఆ ఫీల్ ఆస్వాదించే లోపే కటిక చీకటినంతా పారద్రోలే వెన్నెలలా సడన్గా ఆకాశంలో ఒక వెలుగు చీకట్లో మూసుకుపోయిన కళ్ళను తెరిపించింది. ఆ వెలుగు ఆస్వాదిస్తున్న లోపే వెలుగులోంచి అప్పుడే పుట్టిన అందమైన కొండలోయల్లో ఒదిగిపోయిన ఆకాశ సముద్రం కళ్ళను కట్టిపడేసింది. సముద్రం వాటర్ కాకుండా మొత్తం మేఘాలతో నిండిపోయింది. అది చూడడానికి ఎన్ని కళ్ళున్నా సరిపోదు. ఒక్కసారి ఇవి మనసారా కదిలించి వేసినాయి. దేవుడా, నన్నెందుకు ఇన్ని రోజులు ఈ స్వర్గానికి దూరంగా ఉంచావు అని అనిపించింది. ఆ ఆకాశ సముద్రంలో హాయిగా స్పెండ్ చేస్తుంటే మనసు ఉరకలు వేస్తున్నట్టు పరిగెడుతూ ఉంది. మనం ఎంత దూరం పరిగెత్తినా ఎక్కడో ఒక ప్లేస్లో ఆగాల్సిందే అన్నట్లు సమయం క్రాస్ అయ్యే కొద్దీ ఆ స్వర్గం వెలుగులోకి మాయమైపోతుంది. నా ఈ అందమైన వంజంగి స్వర్గ అన్వేషణ మీకు నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Thank you.